స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, తెలివి ఎవరి సొత్తు. పూర్వము ఒక రాజుగారికి లేక లేక కొడుకు పుట్టాడు. ఆ సందర్భం వల్ల అతను కొడుకు పుట్టినరోజున ఒక ప్రశ్న వేశాడు. ఏంటంటే, దానికి ఎవరైనా సమాధానము చెప్పిన వాళ్ళకి 1000 బంగారు కానుకిస్తానన్నాడు. ఆ కొలువులో మంచి పదవి ఇస్తానని కూడా చెప్పాడు. ఊరంతా చాటింపేయించాడు. పూర్వం రాజులు ఏం చేసేవారంటే, ఏదైనా ఒక మంచి విషయాన్ని ప్రజలందరికీ తెలియాలంటే ఒక మనిషి ఒక డప్పిచ్చి అరిపిస్తూ ఉండేవాడు అనమాట. అతను ఊరంతా డప్పు కొట్టుకుంటూ వెళ్తాడు. ఆ ప్రకటన విన్న తర్వాత అటు పండితులు ఇటు పామర్లు అందరూ కూడా ఆశపడ్డారు. ఆ ప్రశ్నకి జవాబు చెప్పగలిగితే మన పంట పండినట్లే, రాజుగారు ఇస్తానన్న 1000 వరహాలు బంగారు కాసులతో పాటు రాజుగారి కొలువులో కూడా ఉద్యోగం వస్తుంది అని అందరూ కూడా ఆశపడ్డారు. ఎందుకంటే రాజుగారి కొడుకు పుట్టిన సందర్భంగా ఆయన సంతోషంతో అలాగే దండోరా వేయించారు. పండితులు మళ్ళీ ఒకసారి గ్రంథాలను తిరిగేసేసి అవన్నీ చదవడం మొదలుపెట్టారు. రాజుగారు ఏం ప్రశ్నలు వేస్తారో, ఎవరు జవాబు చెప్తారో, ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందో అని రాజ్యంలో అందరూ అనుకుంటున్నారు. ఇంత గొప్ప అవకాశం వచ్చింది, ఎవరికి అదృష్టం ఉందో అనుకున్నారు. రాజుగారి ప్రకటన విని ఒక చిన్న గ్రామంలో ఒక పేద రైతు కూతురు కూడా విన్నది. ఆమె శుక్రవారం నాడు పున్నమి రోజున పుట్టింది. అందుకని ఆ రైతు ఆ పాపకి గాయత్రి అని పేరు పెట్టాడు. ఆ పిల్ల చిన్నదే కానీ తెలివితేటలు చాలా గొప్పవి, ఎంతో మోఘం. నాన్న, రాజుగారి ప్రశ్నకి నేను జవాబు చెప్తాను, నేనే చూస్తాను, నన్ను ఆ సభకు తీసుకెళ్ళవా అంది. తండ్రిని అడిగింది. తండ్రి ఏం చేశాడంటే తన భుజాలను ఎత్తుకుని కూతుర్ని సభకు తీసుకెళ్ళాడు. ఆ రోజు రాజుగారికి ఏకైక కుమారుడు పుట్టినరోజు జనం తండోపతండాలుగా వచ్చారు. ఎందరో పండితులు వచ్చారు, మంచి మంచి బట్టలు వేసుకున్నారు. పండితులకి శాలువాలు, గండపేరండాలు కూడా అవన్నీ వేసుకుని వచ్చారు వాళ్ళు. అప్పుడు రాజు అన్నాడు, నేను చాటింపులో ఒక ప్రశ్న వేశాను అన్నాను. ఆ ప్రశ్నకి జవాబు చెప్పేవారికి 1000 కాసులతో పాటు నా రాజ్యంలో ఒక మంచి పదవి కూడా ఇస్తానని చెప్పాను కదా. ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను, ఆ కథ విని అందరూ జాగ్రత్తగా వినండి అన్నాడు.
ఒకరోజు నా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తనకి గుమగుమలాడే మసాలా గుత్తొంకాయ కూర తినాలని కోరిక కలిగింది. వంటవాడిని పిలిచి మసాలా గుత్తొంకాయ కూర గుమగుమలాడేలా తయారు చేయాలని చెప్పేసింది. వంటవాడు చాలా శ్రద్ధగా మసాలా కూర వండడం మొదలుపెట్టాడు. రోట్లో వేసి మసాలా నూరుతుంటే కూర గుమగుమలాడిపోతున్నట్టు భవంతంతా కూడా వాసన వచ్చేసాయి. బాగా మసాలా వెయ్యి అని రాణి చెప్పింది. వంటవాడి పసిబిడ్డ ఉయ్యాల్లో గుక్కబట్టి ఏడుస్తున్నాడు. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ళ గంగాళంలో వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఈ నీళ్ళన్నీ చెంబుతో పారబోస్తున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరిపోతున్నాయి. వంటవాడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. రేయ్, పొయ్యి దగ్గర నీకేం పనిరా, పొయ్యిలో పడ్డావంటే నీ చావు మూడుతుంది అని గట్టిగా తిట్టి వాడి రెక్క పట్టుకుని దూరంగా కూర్చోపెట్టేశాడు. చాలా రుచిగా గుత్తొంకాయ కూర తయారు చేసి రాణిగారికి వడ్డించేశాడు. గుత్తి మసాలా కూర చేయడంలో ఆ వంటవాడికి చాలా గొప్ప పేరుంది. రాణిగారికి ఆ కూర రుచి జిహ్వగా లేచొచ్చిందనమాట. కడుపు నిండా కూరతోనే తిని ఆ వంటవాడిని పిలిచి ఆనందంతో బంగారు కాసులు బహుమానంగా ఇచ్చేసింది. కథ విన్నారు కదా. ఈ వంటవాడికి రాణిగారు ఎన్ని బంగారు కాసులు ఇచ్చారో ఎవరన్నా చెప్పగలరా? చెప్పిన వాళ్ళకి 1000 బంగారు కాసులు నేను ఇస్తాను అన్నాడు. పండితులు ఆశ్చర్యపోయారు. ఈవిడ ఎన్ని ఇచ్చిందో ఎలా చెప్పగలము? ప్రశ్న సరిగ్గా లేదు అనుకున్నారు. ఎవరూ ధైర్యంగా చెప్పడానికి ముందుకు రాలేదు. అప్పుడు రైతు కూతురు గాయత్రి, నాన్న నన్ను రాజు ముందుకు తీసుకెళ్ళి ఆయన ప్రశ్న జవాబు చెప్తాను అంది. చిన్నపిల్ల కదా మరి, అందుకని. మహాపండితులకు తలపడిన వాళ్ళకే మాకే తెలియని జవాబు నీకెలా తెలుస్తుంది, కుర్ర కుంకవి అని పండితులు ఆమెను తిట్టారు. పాప ఇలా రా తల్లి, తెలుగు వయసంతో సంబంధం లేదే, జవాబు చెప్పమన్నాడు రాజు పాపను దగ్గర తీసుకుంటూ. మహారాజా, రాణిగారు వంటవాడికి ఇచ్చింది 1116 కదూ అంది. శభాష్, ఎలా చెప్పగలిగావు? సభకు వివరించు పాప అన్నాడు రాజు. మసాలాలో 1000 1000 అంది. నూరుతున్నప్పుడు 100 అవుతుంది. ఏడుస్తుందిలో 7 ఉంది. మాటలు ఆర్పుతున్నాయి, మంటలు ఆర్పుతున్నాయిలో 6 ఉంది. నీకు చావు మూడుతుందిలో 3 ఉంది. మొత్తం కలిపితే 1116 కదా అంది పాప. సభ చప్పట్లతో మారిపోయిపోయింది. రాజు పాపకి 1000 బంగారు కాసులతో పాటు పాప తండ్రి రైతుకి వ్యవసాయదారులు వ్యవహారాలు చూసే పని పదవిని అప్పగించాడు. చూసారా మరి రాజుగారు చెప్పే కథలు, రాణిగారు మాటలు ఎలా ఉన్నాయో మరి.
మరొక చిన్న కథ చెప్పుకుందామా అయితేని విరుద్ధమైన కోరిక కథలోకి వెళ్దామా? మగధదేశ మహారాజు ఇంద్రసేనకి ఒక రాజు హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. వెంటనే జ్యోతిష్యులందరినీ పిలిపించాడు. తన మనసులో మాట బయటపెట్టాడు. ఏమనంటే, నేను ఎప్పుడు మరణిస్తానో తెలుసుకోవాలనుంది, వెంటనే లెక్కలు కట్టి చెప్పండి అని ఆదేశించాడు. మంత్రి ఏదో చెప్పబోతుంటే అడ్డుకుని, మహామంత్రి, ఈ విషయంలో మీరు కలుగ చేసుకోకండి, ఎవరు చెప్పినా నా నిర్ణయం మారదు అన్నాడు రాజు. జ్యోతిష్కులు ఎవరో లెక్కేశారు. అయినా వాళ్ళకి మహారాజు మరణము ముహూర్తము తెలియలేదు. విశ్వశర్మ అనే మహా జ్యోతిష్య పండితుడు మాత్రము ఇలా అన్నాడు, మహారాజా, సృష్టి ధర్మాలను విరుద్ధమైన మీ కోరికను అణుచుకుంటే మంచిది. మహారాజు విష్ణుశర్మ మాటలకు సమ్మతించలేదు. తనకు మరణ సమయం ఎప్పుడో తెలుసుకోవాలని పట్టుబట్టాడు. అయితే వినండి మహారాజా, మీ మరణం సరిగ్గా ఈ రోజు నుంచి 3 మాసాల తర్వాత వచ్చే పౌర్ణమి నాటికి రాత్రి చంద్రోదయానికి ముందే సంభవిస్తుంది అని చెప్పాడు. మహారాజు ఆనందంగా తన పండితుల పాదాలకు నమస్కారం చేసి వెళ్ళాడు. ఆ వార్త వెంటనే రాణిగారు తెలిసిపోయింది. ఆమె దుఃఖం అంతా ఇంతా కాదు. ఆమెకు సముదాయించేసరికి మహారాజు తల ప్రాణం తోక్కొచ్చింది. ఈ విషయం రాజ్యమంతా తెలిసిపోయింది. సభలో కూర్చున్నప్పుడు మంత్రి నుంచి సామాన్య భటుడు వరకు తనను సానుభూతిగా చూస్తున్న వాళ్ళ చూపులు తట్టుకోవడం కష్టమైంది. అందువల్ల రాజుగారు సభకు వెళ్ళడం మానేశారు. దాంతో పరిపాలన సంగతులు తెలిసే వీలు లేకుండా పోయింది. ఆ కారణంగా రాజ్యంలో అనేక పరిస్థితులు నెలకొన్నాయి. దొంగతనాలు ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూసినా దొంగతనాలే. మరి అందులో అధికారులను అడిగే నాదుడు ఎవడు లేకపోయాడు. ఆ ధీమాతో వాళ్ళు అవినీతిని చేయడం మొదలుపెట్టారు. ప్రజల్లో అరాచకం ఎక్కువైపోయింది. అలా 2 మాసాలు గడిచేసరికి మరో మాసం మాత్రమే సజీవుడై ఉంటానని విషయం రాజుకి భయపెట్టడం మొదలుపెట్టింది. ఇలా ఉండగా ఇంద్రసేన మహారాజు సామంతులంతా ఏకమై మగధపైకి దండయాత్ర వస్తున్నారనే వార్త వేగుల ద్వారా తెలిసిపోయింది. రాజుకి తిండి సహించదు, కంటి మీద నిద్ర రాదు, ఏ పనైనా ఆసక్తి ఉండదు, సర్వం చావు భయం, బయట శత్రువులు, లోపల శత్రువులు. మృత్యు భయంతో రాజుకు అశాంతి పెరిగిపోయింది. తన చావు సంగతి తెలుసుకుని తనంత పొరపాటు చేశాడో అన్న విషయం అర్థమైంది. వెంటనే వెళ్ళి విష్ణుశర్మ పండితుడి పాదాలపై పడ్డాడు. మీ మాటలపై గౌరవించక నా మూర్ఖ ఆలోచనలతో సృష్టి విరుద్ధమైన కోరిక కోరి నందుకు నన్ను మన్నించండి.
చావు భయము నన్ను వదిలిపోయేలా చెయ్యండి, నా చావు విషయం మర్చిపోయేలా అనుగ్రహించండి అన్నాడు పశ్చాత్తాపంతో వేడుకున్నాడు. విష్ణుశర్మ చిరునవ్వుతో, మహారాజా, చూశావా ఎన్ని అనర్థాలకు మూలమైందో నీ కోరిక. మృత్యు గురించి మనం ఎప్పుడూ ఆలోచించకూడదు. అది పిలిచినప్పుడు మనం వెళ్ళాలి, అంతేకాని దాని ఆగమనం కోసం తెలుసుకున్నామంటే మనలో భయం అనే రాక్షసిని సృష్టించి చావు కంటే పెద్ద చావుతో అనుక్షణం మనుషులను చంపుతుంది. అందుకే 9 మాసాల అనంతరం జన్మ విషయం తెలుస్తుంది, కానీ మరణం ఎప్పుడు సంప్రాప్తిస్తుందో తెలియదు కదా. అది తెలియకుండా ఉండటమే మనుషులకి ఒక వరం లాంటిది. ఆ విషయం నీకు తెలియజేయాలనే 3 మాసాలు మరణిస్తారని అబద్ధం చెప్పాను అన్నాడు. ఇంద్రసేన మహారాజు నిజం తెలుసుకున్నాడు. తనకి చావు భయం అనేది పోయింది. అప్పటి నుంచి ప్రజల్ని ఎంతో తన కన్న బిడ్డల్లా చూసుకుంటున్నాడు. భయం పోయింది. చావు అనేది మనిషికి ఎప్పుడొస్తుందో ఎవరికీ తెలియదనే విషయం తెలుసుకుని చాలా చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకుంటూ ఎంతో చక్కగా చేశాడనమాట. నిజంగా ప్రతి మనిషికి కూడా కథలో నీతి ఏమిటంటే, ప్రతి మనిషికి చావు ఎప్పుడొస్తుంది అని తెలిస్తే వాడు ఇంకా ఇంకా క్షీణించిపోయి ఇంకా బాధపడతాడు తప్ప ఆనందంగా ఆరోగ్యంగా బ్రతకలేడు కదా. అందుకే భగవంతుడు ఎప్పుడూ కూడా చావు ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికీ తెలియకుండానే అది సీక్రెట్గానే మనకు ఉంచాడు. ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు ఉంటామో ఆ భగవంతుడికే తెలుసు. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.